కంఠ్యాలు ఖ ఖ గ ఘ ఞ. కంఠ్యాలు అంటే కంఠం నుండి పుట్టినవి. ఛ ఛ జ ఝ ఇని వీటిని తాళవ్యాలు అంటారు. తాళవ్యాలు అంటే దవడల నుండి పుట్టినవి. ఠ ఠ ఢ ఢ అణ వీటిని మూర్ధన్యములు అంటారు. నోటి పై భాగం నుండి పుట్టేవి మూర్ధన్యాలు. థ థ ధ ధ న వీటిని దంత్యాలు అంటారు. అంటే దంతాల నుండి పుట్టేవి. ప ఫ భ భ మ వీటిని ఓష్ట్యాలు అంటారు. అంటే పెదవుల సహాయంతో పుట్టేవి ఓష్ట్యాలు. కంఠ తాళవ్యాలు అంటే కంఠం నుండి పుట్టినవి తాళవ్యాలు అంటే కంఠము దవడలు ఈ రెండిటితో పలికేవి కంఠ తాళవ్యాలు. కంఠ్యోష్టము, కంఠము అంటే గొంతు, తర్వాత ఓష్ట్యము అంటే పెదవి. కంఠము పెదవులతో పలికేవి కంఠ్యోష్టాలు ఓ ఓ ఔ. కంఠతాళవ్యాలు ఏఏఐ, కంఠ్యోష్టములు ఓ ఓ ఔ. దంత్యోష్టము, దంతము పెదవితో పలికేవి ఒక్కటే ఒక అక్షరం, అది వ, దంత్యోష్టము. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఖ ఖ ఘ ఘ ఇన్య ఇవన్నీ ఖ చ ట త ప వర్గం ఉంటుంది. ఖ వర్గం, చ వర్గం, ట వర్గం, త వర్గం, ప వర్గం. క వర్గాన్ని కంఠ్యాలు అంటారు, చ వర్గం తాళవ్యాలు, తావర్గం మూర్ధన్యాలు, తావర్గం దంత్యాలు, పావర్గం ఓష్ట్యాలు. ఏఏఐలు కంఠతాళవ్యాలు, ఓఓ ఔలు కంఠ్యోష్టము. దంత్యోష్టం అంటే ఒకటే. ఇట్లా కాకుండా ఒక కోడ్ ద్వారా గుర్తుపెట్టుకో, ఈజీ ట్రిక్ ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు. అది క త ము the ఓ క క ద, కథ ముద ఓ, క త ము the ఓ క క ద, కథ ముద ఓ క క ద అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది.